అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. China Taiwan పైకి యుద్ధానికి దూసుకు వెళుతోంది. తైవాన్ని రక్షించడానికి అమెరికా, జపాన్, రష్యాలతో కలిసి రెడీ అయిపోతోంది అంటూ న్యూస్ ట్రెండ్ అవుతోంది. క్వాడ్ గ్రూపులో భారత్ ఉంది కాబట్టి భారత్ కూడా అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాలతో కలిసి చైనాపైకి వెళుతుందా? అసలు క్వాడ్ అంటే ఏమిటి? ఇక్కడ IP4 అనే మరొక గ్రూపు ఉంది. ఈ IP4 అంటే ఏమిటి? తైవాన్ పైకి చైనా ఎందుకు యుద్ధానికి వెళ్ళాలి అనుకుంటోంది? అమెరికా గ్రూపు తైవాన్ని రక్షించడానికి ఎందుకు వెళ్ళాలి అనుకుంటోంది? అమెరికాకు ఎందుకు ఇంట్రెస్టు అనే చాలా విషయాలను గురించి క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియో రీచ్ కోసం ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. చైనా తైవాన్పై యుద్ధానికి సిద్ధమైనట్టుగా వెళుతోంది అన్న న్యూస్కి సోర్స్ ఏమిటి అని చూస్తే, తైవాన్కి సమీపంగా భారీ సైనిక విన్యాసాలను నిర్వహిస్తూ ఉంటుంది చైనా. తైవాన్ పైకి యుద్ధానికి వెళుతోందా అన్నట్టుగా తరచూ ఇలా విన్యాసాలు జరుపుతూ ఉంటుంది. ఈ విధంగానే 2025 ఫిబ్రవరి 26వ తేదీన తైవాన్కి సమీపంగా 32 ఎయిర్ క్రాఫ్ట్స్తో విన్యాసాలు జరిపింది. ఇందులోని 22 విమానాలు తైవాన్ భూభాగం దాకా చొచ్చుకు వెళ్ళాయి. చైనా ముందుగా ఈ విన్యాసాలను గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. ఆపరేషన్కి ఒక పేరు కూడా పెట్టలేదు. అకస్మాత్తుగా తైవాన్ పైకి యుద్ధానికి వెళుతున్నట్టుగా విన్యాసాలు జరిపింది. ఇలా జరిపిన తర్వాతి రోజు స్ట్రైట్ థండర్ 2025A అనే కోడ్ నేముతో మరిన్ని విన్యాసాలు జరిపింది. ఏప్రిల్ 1వ తేదీన మళ్ళీ చైనా మిలిటరీ విన్యాసాలు జరిపింది. 59 విమానాలు ఈ విన్యాసంలో పాల్గొన్నాయి. ఇందులోని 31 విమానాలు తైవాన్ జలసంధి మధ్యస్థ రేఖను దాటి చొచ్చుకుపోగా 23 యుద్ధ నౌకలు కూడా ఇందులో పాల్గొని తైవాన్కి సమీపం దాకా వెళ్ళాయి. ఈ సందర్భంగా ఏప్రిల్ 2వ తేదీన చైనా మిలిటరీ లాక్డౌన్ అన్న ఒక పోస్టర్ని ప్రదర్శించింది. తైవాన్ స్వతంత్రం అంటే యుద్ధమే, మేం మిమ్మల్ని హెచ్చరించలేదు అని తర్వాత చెప్పకండి అన్న బెదిరింపుని రాసి ఉన్న పోస్టర్ని ప్రదర్శించారు. తర్వాత ఏప్రిల్ 3వ తేదీన వేర్పాటువాద రెచ్చగొట్టే చర్యలను కఠినంగా శిక్షిస్తాం, మాతృభూమి పునరేకీకరణను ఖచ్చితంగా సాకారం చేస్తాం అని రాసి ఉన్న పోస్టర్ని కూడా ప్రదర్శించారు. అంటే తైవాన్ చైనాలో ఒక భూభాగమే అని చైనా నమ్ముతుంది. ఎప్పటికైనా తైవాన్ని తమలో కలిపేసుకుంటాం అని కూడా ప్రతిసారి చెబుతూ ఉంటుంది. అందుకే ఈ విధంగా ప్రదర్శించారు. లైచింగ్ టేను బలంగా శిక్షిస్తాం, తైవాన్ జలసంధిలో శాంతిని కాపాడుతాం, లైచింగ్ టే పరిపాలన రెచ్చగొట్టిన ప్రతిసారి, ప్రజలను రెచ్చగొట్టిన ప్రతిసారి మా సైనిక ప్రదర్శన మరింత బలంగా ముందుకు వస్తుంది అని చైనా మిలిటరీ తైవాన్ని ఈ సందర్భంగా హెచ్చరించింది. లైచింగ్ టే తైవాన్ అధ్యక్షుడు. సో ఈయన పేరుతో చైనా ఇలా అనేక హెచ్చరికలను పంపింది. విన్యాసాలు నిరంతరం తైవాన్ చుట్టూ, తైవాన్ జలాలలోకి భూభాగం దాకా వచ్చి జరుపుతూ ఉంటుంది. ఎందుకు అంటే తైవాన్ చైనాలో ఒక భాగం, మేం దానిని ప్రత్యేక ప్రాంతంగా గుర్తించం అంటుంది. ఎప్పటికైనా తైవాన్ మాతో కలిసిపోవాల్సిందే అంటుంది. సో ఈ విధంగా ఏప్రిల్ 1, 2, 3 తేదీల్లో తైవాన్ చుట్టూ భారీగా మిలిటరీ విన్యాసాలు జరిపింది China. China air force, navy, jets, ఇందుకు సంబంధించిన దళాలు వైమానిక దాడులు లాంటి విన్యాసాలు జరిపింది. చైనా యొక్క షాండాంగ్ ఎయిర్ క్రాఫ్ట్ను కూడా తీసుకుని వచ్చి తైవాన్కి సమీపంగా తీసుకుని వచ్చి ప్రదర్శించారు. ఈ విధంగా ఎయిర్ క్రాఫ్ట్స్ని ఎప్పుడూ ప్రదర్శించలేదు. కాబట్టి చైనా తైవాన్తో యుద్ధానికి సిద్ధమవుతోంది అన్న వార్తలు బయటకు వచ్చాయి. చైనా 2025లో కూడా లియావో నింగ్ అను ఎయిర్ క్రాఫ్ట్ని పసిఫిక్ సముద్రంలో ప్రదర్శించింది. మే నెలలో కాంబోడియాతో కలిసి, జూలైలో సెర్బియాతో కలిసి విన్యాసాలు జరిపింది. జూలై 3 నుంచి 7 వరకు షాండాంగ్ ఎయిర్ క్రాఫ్ట్, 2 డిస్ట్రాయర్స్, ఒక frigate, J-15 war jets, Z-18 helicopters, missiles, launchers, ఇంకా రకరకాల వెపన్స్తో హాంకాంగ్తో కలిసి విన్యాసాలు నిర్వహించింది. ఇది కూడా తైవాన్ చుట్టే నిర్వహించింది. ఇలా చైనా సముద్రం పైన, గగనతలం పైన తన శక్తిని ప్రదర్శిస్తోంది కంటిన్యూగా. తైవాన్ని ఎలాగైనా చైనాతో కలిపి తీరుతాం అని తైవాన్కి సమీపంగా వెళ్ళి విన్యాసాలు జరిపింది, పోస్టర్ల ప్రదర్శన చేసింది, ప్రకటనలు చేస్తోంది. జూలై 1వ తేదీన యుద్ధానికి సిద్ధంగా ఉండండి అని PLA డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చింది అన్న వార్తలు చైనా సోషల్ మీడియాలో అప్పుడు వైరల్ అయ్యాయి. ఈ అన్నింటినీ చూసిన తర్వాత చైనా తైవాన్ పైకి యుద్ధానికే వెళుతోంది అన్న న్యూస్ ట్రెండ్ అయింది. అయితే తైవాన్ పైకి చైనా యుద్ధానికి కానీ దిగితే అమెరికా వెళ్ళి తైవాన్కి సపోర్టుగా చైనాకు అడ్డుపడుతుంది. ఇందుకోసం జపాన్, ఆస్ట్రేలియా దేశాలతో చర్చలు కూడా అమెరికా జరుపుతోంది అంటున్నారు. ఆస్ట్రేలియాలో మొన్న 13వ తేదీ నుండి 19 దేశాలు టాలిస్మాన్ శాబర్ అన్న పేరుతో సుమారుగా 40,000 మంది సైనికులతో వివిధ రకాల రక్షణ ఆయుధాలతో విన్యాసాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి 13 రోజులు జరుగుతాయి. చైనా చేసిన విన్యాసాలకు ఈ విన్యాసాలను కౌంటర్ అనుకోవచ్చు. పోతే పసిఫిక్ సముద్రంలో చైనా రౌడీ బాసులాగా అందరినీ బెదిరిస్తూ అనేక ప్రాంతాల్లో తన షెల్టర్స్ని ఏర్పాటు చేసుకుని విస్తరిస్తూ ఉండటంతో ఇక్కడ అమెరికా, యునైటెడ్ కింగ్డమ్ అండ్ ఆస్ట్రేలియాలు కలిసి ఆకూస్ అను ఒక గ్రూపుగా 2021లో ఏర్పడ్డాయి. ఈ గ్రూపు ప్రధాన లక్ష్యం చైనాకు వ్యతిరేకంగా పసిఫిక్ ప్రాంతంలో తమ శక్తిని ప్రదర్శించడం. ఈ అకూస్ను చైనా తీవ్రంగా విమర్శిస్తుంది. ఇది కోల్డ్ వార్ మెంటాలిటీ, ఇది ఇండో పసిఫిక్ ప్రాంతాన్ని మిలిటరైజ్ చేసే విధానం అని విమర్శిస్తుంది. ఈ గ్రూపుతో మన భారత్కు ఎలాంటి భాగస్వామ్యము కూడా లేదు. అయితే ఇక్కడ మరొక గ్రూపు కూడా ఉంది, IP4 అని. IP4 అంటే ఇండో పసిఫిక్ 4. ఈ గ్రూపులో 4 దేశాలు ఉంటాయి కాబట్టి దీనిని ఇండో పసిఫిక్ 4 అంటారు. US, Japan, Australia, Philippines ఇందులో సభ్యదేశాలు. ఈ గ్రూపు లక్ష్యం చైనా విస్తరణను అడ్డుకోవడం, తైవాన్కు మద్దతు, మ్యారిటైమ్ సెక్యూరిటీ, పసిఫిక్ సముద్రంపై 4 దేశాల మధ్య రకరకాల సహకారం దీని లక్ష్యం. ఇక్కడ మరొక గ్రూపు కూడా ఉంది. ఈ గ్రూపు పేరు క్వాడ్. యుఎస్, భారత్, జపాన్, ఆస్ట్రేలియాలు ఇందులో సభ్యదేశాలు. ఈ గ్రూపు ప్రధాన లక్ష్యం కూడా ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా దూకుడును ఆపడం, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, నావిగేషన్ హక్కుల వంటి విలువలను పరిరక్షించడం, సముద్రాన్ని సురక్షితంగా ఉంచడం, ఇంకా నాలుగు దేశాల మధ్య రకరకాల సహకారం దీని లక్ష్యం. క్వాడ్ దేశాలు నాలుగు కలిసి సైనిక విన్యాసాలు కూడా నిర్వహిస్తూ ఉంటాయి. సో క్వాడ్లో భారత్ సభ్యదేశం కాబట్టి, ఇండో పసిఫిక్ రీజియన్లో ఇండియా ప్రధాన దేశం కాబట్టి, భారత్కు చైనాతో ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి చైనాతో యుద్ధం మొదలైతే క్వాడ్ అండ్ IP4 AUKUS దేశాలు భారత్ను కూడా యుద్ధంలోకి లాగుతాయా అంటే ఖచ్చితంగా లాగడానికి ప్రయత్నిస్తాయి. భారత నేవీని కానీ, ఇంధనం కోసం భారత భూభాగాన్ని కానీ, రాకెట్ లాంచర్స్, జెట్స్, మిసైల్స్తో చేసే స్ట్రైకింగ్ కోసం భారత గగనతలాన్ని కానీ వాడుకుంటాం అని అడగవచ్చు. కానీ ఇందులోని దేనికి సహకరించినా కూడా భారత్ కూడా చైనాతో యుద్ధంలో పాల్గొన్నట్టే అవుతుంది. కానీ భారత్ తైవాన్ కోసం యుఎస్ అండ్ అకూస్ గ్రూపుతో ఎందుకు కలిసి పోరాడుతుంది? లేదా IP4తో కలిసి ఎందుకు పోరాడుతుంది? పాకిస్తాన్తో మొన్న ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడులు జరిగినప్పుడు అమెరికా భారత్కు మద్దతు ప్రకటించిందా? అంత బలమైన మద్దతు ప్రకటించిందా? IP4, quad, AUKUS దేశాలు ఏమైనా మద్దతు ప్రకటించాయా? పోనీ పాకిస్తాన్ని ఉగ్రవాద దేశం అని ఖండించాయా? పైగా అమెరికా పాకిస్తాన్కే సహకరించింది. $2 బిలియన్ ఆ సమయంలో పాకిస్తాన్కి అప్పిచ్చింది. దాని మనోస్థైర్యాన్ని కాపాడింది. పాకిస్తాన్ని గొప్ప దేశం అన్నాడు ట్రంప్. దాని మిలిటరీ చీఫును సగౌరవంగా తన వద్దకు పిలిపించుకుని స్వయంగా విందు ఇచ్చాడు. ఇదంతా ఒక ఎత్తు. ఆ తర్వాత కొద్ది రోజులకే జరిగిన క్వాడ్ సమ్మిట్లో అసలు ఆపరేషన్ సింధూర్ను గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఖండించలేదు. ఇలాంటప్పుడు క్వాడ్లో సభ్యదేశం అయినంత మాత్రాన భారత్ చైనాతో యుద్ధంలో అమెరికా గ్రూపుకు ఎందుకు సహకరిస్తుంది? ఎవడి చావు వాడిదే కదా. అమెరికా గనక చైనాతో తైవాన్ కోసం యుద్ధం మొదలుపెట్టి భారత్ని పిలిస్తే భారత్ ఖచ్చితంగా తు మూసుకో అని ముఖం ముందే తలుపేస్తుంది. స్ట్రాటజిక్ బ్యాలెన్సింగ్ పాటిస్తుంది. భారత్ అలా అడిగితే మేము మీ వైపే ఉన్నాం కానీ మాకు స్వంత అభిప్రాయాలు ఉంటాయి అని చెబుతుంది. తైవాన్ సమస్యపై ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వకుండా తటస్థంగా లేదా మౌనంగా ఉంటుంది. కానీ మలక్కా స్ట్రెయిట్స్, ఇండో పసిఫిక్ మార్గాలపైన మిలిటరీని పటిష్టం మాత్రం చేస్తుంది. విశాఖపట్నం అండ్ పోర్ట్ బెయిర్ల వద్ద నేవీ బేసులను అప్రమత్తం మాత్రం చేస్తుంది. అసలు చైనా అండ్ తైవాన్ గొడవలో అమెరికాకు ఇంట్రెస్ట్ ఏమిటి అంటే, చైనా తైవాన్ని తనదే అని ఎప్పటి నుండో అనుకుంటుంది. అది 1949 నుండి చైనా నుండి వేరైన తర్వాతి నుండి ఈ విధంగానే చైనా అనుకుంటుంది. తైవాన్ని ఒక స్వతంత్ర దేశంగా ఇప్పటికీ చైనా అంగీకరించలేదు. ఒకే చైనా విధానం ప్రకారం తైవాన్ని ఆక్రమించడం చైనా యొక్క ముఖ్య గమ్యం. దీనిని వ్యతిరేకిస్తూ తైవాన్ వెనక నిలబడుతుంది అమెరికా. అమెరికా ఈ విధంగా ఎందుకు నిలబడుతుంది అంటే ఇందుకు కొన్ని కారణాలున్నాయి. ఆ కారణాలు ఏమిటి అంటే, ఒకటి డెమోక్రసీ రక్షణ అనే పేరుతో తైవాన్ వెనక నిలబడుతుంది. తైవాన్ అనేది ఒక ప్రజాస్వామ్య దేశం, చైనా ఏమో కమ్యూనిస్టు దేశం. ఇందువల్ల చైనా తైవాన్ని గనక ఆక్రమిస్తే ప్రజాస్వామ్యానికి ప్రమాదం అని అమెరికా భావిస్తుంది. అమెరికా నినాదం ఏమిటి అంటే where democracy is attacked, freedom everywhere is in danger అని. అందుకోసం తైవాన్ యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడడానికి నేను తైవాన్ వెనక నిలబడుతున్నాను అంటుంది. కానీ అసలైన కారణాలు వేరే ఉంటాయి. అవి ఈ విధంగా ఉంటాయి. తైవాన్లోని TSMC అంటే Taiwan semi conductor manufacturing company. ఇది ప్రపంచంలోనే 60% పైగా అడ్వాన్స్డ్ సెమీ కండక్టర్స్ని తయారు చేస్తుంది. ఇవే ఐఫోన్స్, మిలిటరీ జెట్లు, సూపర్ కంప్యూటర్లు వంటి వాటికి అవసరం. తైవాన్ చైనాది గనక అయితే ఇక ఇవి అన్నీ చైనా చేతుల్లోకి వెళతాయి. అంటే చైనా చేతుల్లోకి ఈ టెక్ సప్లై చైన్ మొత్తం వెళ్తుంది. ఇది అమెరికాకు పెద్ద ప్రమాదం. పోతే ఈ పసిఫిక్ రీజియన్లో తైవాన్తో పాటు జపాన్, ఫిలిప్పీన్స్, దక్షిణ కొరియా ఇలాంటి దేశాలు చాలా ఉన్నాయి. ఈ దేశాల సెక్యూరిటీ పైన కూడా తీవ్ర ప్రభావం పడుతుంది అని అమెరికా ఫీల్ అవుతుంది. తైవాన్ని గనక చైనా ఆక్రమిస్తే ఇండో పసిఫిక్ పైన చైనా ఆధిపత్యం పెరుగుతుంది, అమెరికాది జీరో అయిపోతుంది. అమెరికా దీనిని అంగీకరించదు. యుఎస్కి తైవాన్తో డైరెక్ట్ మిలిటరీ అలయన్స్ లేకపోయినా తైవాన్ రిలేషన్స్ యాక్ట్ 1979 ప్రకారం అమెరికా తైవాన్కు ఆత్మరక్షణకు అవసరమైన ఆయుధాలు ఇచ్చే బాధ్యతను కలిగి ఉంది. చైనా తైవాన్ పైకి యుద్ధానికి గనక వెళ్తే దీనిని అమెరికా పట్టించుకొనకపోతే, తైవాన్ వెనక నిలబడకపోతే అక్కడ ఉన్న మిగతా దేశాలు అన్నీ, దక్షిణ కొరియా, జపాన్, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలు, వీటన్నింటికీ కూడా అమెరికా పైన నమ్మకం పోతుంది. తైవాన్ పైన చైనా గెలిస్తే గనక అది భవిష్యత్తులో దక్షిణ చైనా సముద్ర ప్రాంతం అంతా చైనా చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అమెరికా ప్రపంచంలోనే సూపర్ పవర్గా ఉండాలి అంటే, సూపర్ పవర్గా కొనసాగాలి అంటే చైనాను సముద్రాల్లోనైనా టెక్నాలజీలోనైనా కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకోసమని ఇలాంటి కారణాల కోసం అమెరికా తైవాన్కు సపోర్టుగా వెళుతుంది. ఇది సంగతి. ఈ మధ్యలోకి భారత్ని గనక లాగాలి అనుకుంటే భారత్ అంగీకరించదు. ఇంతే తప్ప అమెరికా ఎంతగా కన్విన్స్ చేసినా దారినపోయే ముళ్ళ కంపెనీ తనకి తగిలించుకోదు భారత్. పాకిస్తాన్తో సన్నిహిత సంబంధాలు కొనసాగించే అమెరికాకు ముఖం మీదే మాకు మీ యుద్ధానికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పడానికి భారత్ ఎందుకు వెనకాడుతుంది? పాకిస్తాన్తో భారత్కు యుద్ధం జరుగుతున్నప్పుడు చైనా ప్రత్యక్షంగా మధ్యలోకి రాలేదు కదా. మరి చైనాతో భారత్ అదేవిధంగా ప్రత్యక్షంగా మధ్యలోకి ఎందుకు వెళుతుంది? వెళ్ళదు. తైవాన్కు సపోర్ట్ ఇవ్వడంలో అమెరికాకు ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నాయో ఆ విధమైనటువంటి లాభాలు భారత్కైతే లేవు. అయితే చైనా తైవాన్ని భయపెట్టేందుకు సంవత్సరాలుగా ఇలా విన్యాసాలు చేస్తూనే ఉంది.
ఆక్రమించేందుకు యుద్ధం మాత్రం ఇప్పటి వరకు చేయలేదు. ఒకవేళ యుద్ధం చేసినా తైవాన్ని ఆక్రమించడం సాధ్యం కాదు. 3 ఏళ్లుగా ఉక్రెయిన్తో రష్యా యుద్ధం చేస్తోంది, కానీ ఉక్రెయిన్ని ఆక్రమించగలిగిందా? 1.5 ఏళ్లుగా ఇజ్రాయిల్ పాలస్తీనాతో యుద్ధం చేస్తోంది, కానీ ఇప్పటికీ పూర్తిగా ఆక్రమించగలిగిందా? ఇలాంటివి ప్రస్తుత కాలంలో సాధ్యమయ్యే పనులే కాదు. సో భారత్ క్వాడ్లో తను కూడా సభ్యదేశం అయినా ఈ విషయంలో అమెరికా మాట వినదు. తనకు ఏది ప్రయోజనం కలిగిస్తుందో అదే చేస్తుంది. అనవసరంగా తైవాన్ కోసం అమెరికాతో కలిసి చైనాను గెలుక్కోదు. వాస్తవంగా అమెరికా అన్నింటికంటే నమ్మదగని దేశం. చివరిదాకా వెంట ఉంటుందన్న గ్యారంటీ లేదు. ఉక్రెయిన్ని, జెలెన్స్కీని మధ్యలోనే వదిలివేయలేదా అమెరికా? సో భారత్ చైనాను ఎలా నమ్మదో అమెరికాను కూడా అలాగే నమ్మదు. పిలిస్తే వెళ్ళదు. యుద్ధం వద్దు, శాంతిగా ఉండండి అని సంధి మాటలు మాత్రం చెబుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.